మనం పాపంతో పోరాడలేకపోతున్నాం. ఎలా పోరాడాలి చూద్దాం. ఆ వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. అంటే దానికి మీనింగ్ ఏంటంటే కష్టపడాలి. పాపాన్ని ఎదిరించటంలో మనం ఏం చేయాలి? కష్టపడాలి. పాపాన్ని ఎదిరించడంలో కష్టపడాలి. పాపాన్ని పాపంతో మనం ఈజీగా పోరాడలేం. ఎందుకంటే పాపమే మనకి శత్రువు. ఆ శత్రువుని ఏం చేస్తున్నాం? మిత్రులుగా మార్చుకుంటున్నాం. మిత్రులుగా మార్చుకొని దాంతో మనం ఏం చేయలేకపోతున్నాం? ఫైట్ అనేది మనం చేయలేకపోతున్నాం. అలాగే మనం ఏం చేయాలి? ఆ పాపంతో ఫైట్ చేయాలి. ఎంత కష్టమైన, ఇక్కడ ఏ మాట ఉంది? రక్తం కారునంతగా మీరు దానిని ఇంకా ఎదిరించలేదు అనే మాటను మనం అక్కడ చూస్తా ఉన్నాం. పాపంతో ఎలా ఫైట్ చేయాలంటే ఎంత కష్టమైన, ఎంత కష్టంగా ఉన్నా మనం దాన్ని ఏం చేయాలి? ఎదిరించాలి. పాపంని ఎదిరించాలి, కానీ దానికి మనం సరెండర్ అయిపోకూడదు.